నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ బాచుపల్లి రైజినియా స్కైన్ గేటెడ్ కమ్యూనిటీలో స్నేహపూర్వక క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో మొత్తం 5 జట్లు స్కెన్ బ్రిగేడ్, స్కెన్ స్ట్రైకర్స్, సెన్ టైటాన్, స్కెన్ కింగ్స్, స్కెన్ వారియర్స్ పాల్గొన్నాయి. టోర్నమెంట్లో మొత్తం 14 మ్యాచ్లు ఆడగా అందులో ట్రోఫీని కిరణ్ సారథ్యంలోని స్కెన్ వారియర్స్ చేజిక్కించుకోగా అరుణ్ సారథ్యంలోని స్కెన్ కింగ్స్ రన్నరప్ ట్రోఫీని కైవసం చేసుకుంది. ఈ టోర్నమెంట్ చివరి రోజు ముఖ్య అతిథిగా నటుడు సీసీఎల్ స్టార్ అశ్విన్ బాబు పాల్గొని విజేతలకు ట్రోఫీని అందజేశారు. అత్యధిక పరుగులు, అత్యధిక వికెట్లు తీసిన వారికి మ్యాన్ ఆఫ్ the match అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైసినియా స్కెన్ గేటెడ్ కమ్యూనిటీ వారు క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం, అందుకు తనను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతిరోజు తమ విధులలో బిజీగా ఉండే వారికి ఈ ఆటలతో మనసు ఉత్సాహంగా ఉంటుందన్నారు. పిల్లలకు కూడా విద్యతో పాటు వారికి ఎందులో ప్రాముఖ్యత ఉందో తల్లిదండ్రులు వాటిని గుర్తించి వారిని ఆ బాటలో అడుగులు వేసే విధంగా చూడాలన్నారు. పిల్లలకు చదువుతో పాటు ఆటలు కూడా ముఖ్యమన్నారు. క్రీడలు ఆడేందుకు మరింత మంది ముందుకు రావాలన్నారు. క్రికెట్ టోర్నమెంటు బాధ్యతలను రైజినియా కమ్యూనిటీ నివాసితులు వరుణ్ శర్మ, కృష్ణారెడ్డి, మున్వర్ హుస్సేన్ టోర్నమెంటు బాధ్యతలు నిర్వహించారు.
స్కయాన్ కమ్యూనిటీ వాళ్ళు మ్యాచ్ ఒక టోర్నమెంట్ కండక్ట్ చేశారు, ఫ్రెండ్లీ టోర్నమెంట్ని. దాన్ని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కోసం వచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది ఎన్విరాన్మెంట్ చూస్తే. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. స్పోర్ట్స్ని ఇలా ఎంకరేజ్ చేయడం కమ్యూనిటీలో అండ్ అది ఇంత గ్రాండియర్గా సెలబ్రేట్ చేసుకోవడం, దానికి నన్ను ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ స్పోర్ట్స్ ఎంత ఆడితే స్ట్రెస్ రిలీఫ్ కావచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు, అందరూ అదే చెప్తుంటారు. బట్ కమ్యూనిటీలో వీటిని ఎంకరేజ్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
వెంటనే మాట్లాడమంటే ఎలా మాట్లాడుతానండి, మాటలు రావు మళ్ళీ. పేర్లు మీ ఇద్దరి పేరు అనురూప గారు, ఐశ్వర్య గారు. Thank you for inviting me అండి. అండ్ స్కయాన్ కమ్యూనిటీలో జనరల్గా కమ్యూనిటీలో వినాయక చవితి సెలబ్రేషన్స్ చేసుకుంటారు, దసరా సెలబ్రేషన్స్ చేసుకుంటుంటారు. At the same time sports కూడా ఇంత వాల్యూ ఇచ్చి ఇక్కడ 5 టీమ్స్ ఉన్నాయని చెప్పి 5 టీమ్స్ మధ్యన ఒక ఫ్రెండ్లీ టోర్నమెంట్ జరిగింది అనగానే నేను షాక్ ఫీల్ అయ్యా ఫస్ట్. అందులో వరుణ్ శర్మ వాళ్ళ టీం ఒకటి ఉంది. వరుణ్ శర్మ ఆడుతున్నాడు అంటే నువ్వు గెలిస్తే వస్తా లేకపోతే రానని చెప్పా సరదాగా. బట్ ఓడిపోయారంట. ఏదో ఒక క్యాచ్ దగ్గర ఏదో ఓడిపోయారు. బట్ గురుగారు మీరే.
నమస్కారం అండి అందరికీ. ఎప్పుడు కూడా మనం ఇంట్లో అందరికీ పిల్లలకి చదువు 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 అంటుంటాం. అట్లీస్ట్ ఒక రోజులో ఒక 1 అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా ఇలా బ్రేక్ తీసుకొని స్పోర్ట్స్ కానీ ఏదో ఒకటి, ఐదర్ క్రికెట్ కానీ బ్యాడ్మింటన్ కానీ వాళ్ళు ఏదైనా ఒక స్పోర్ట్స్ రాణిస్తే మనకు కూడా రేపు ఫ్యూచర్లో మన పిల్లలు ఏదో ఒక రకంగా ఒక విరాట్ కోహ్లీయో లేకుంటే ఒక ధోనియో ఏదో ఒకటి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బేసిక్గా.
సో ఇప్పుడు ఇక్కడ ఏదైతే మనం టోర్నమెంట్ ఆడామో చాలా వరకు అందరూ కూడా 35+, 40+ ఉన్నారండి. ఈ ఏజ్లో కూడా వాళ్ళు అంతగానంగా ఆడారు అని అంటే మాత్రం వాళ్ళకి చాలా కుడోస్. వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ పట్టించుకోవడమే కాకుండా వాళ్ళు ఇంకా స్ట్రెంథన్గా అవ్వాలని కూడా ఇది దోహదపడుతుంది ప్రతి ఒక్కరికి. I think this will be an inspiration to all the young generation and at the same time the kids, and it will get be a motivation for each and every single kid over here. And I wish this to continue in the same. Thank you so much.